Welcome to TV7 news. Enquiry షురు. ఉపాధి హామీ అధికారులపై ఎంక్వైరీ. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం మండలం జూపూడి గ్రామం జాతీయ ఉపాధి హామీ పథకాల్లో అవినీతిని ప్రశ్నించిన వారిపై దుర్భాషలాడుతున్న అధికారులు. కష్టపడేది మేము, దోచుకునేది వాళ్ళు. 100 మంది కష్టపడితే 300 మంది పేర్లు వచ్చినట్లు హాజరు వేసుకుంటున్న అధికారులు. పనికిరాని వారికి ఖాతాలో డబ్బులు, కష్టపడే వారికి కన్నీళ్లు. తక్షణమే అధికారులు స్పందించి శ్రమకు తగ్గ ఫలితం ఇవ్వాలని కోరుతున్నారు.
మాట్లాడండి.
మాట్లాడండి. డబ్బులన్నీ ఏమైపోతున్నాయండి? మేము చేసేవి మేము చాకరీ చేయటమే కానీ మాకు డబ్బులు ఇవ్వటం లేదు. వారం రోజులు చేస్తే 500 600 వస్తున్నాయి. 11 వారాలు చేస్తే ఒక్క రూపాయి ఇవ్వాల. 2 సంవత్సరాలు వెళ్ళిపోయింది, మూడో సంవత్సరం. మరి మేము ఎట్టా కరువు పనికి వచ్చి ఏం తిని రావాలి? ఎలా చెయ్యాలండి? ఎట్లా మా బతుకుతారు? మరి కరువు పనికి వస్తేనే మాకు జీవనం కదా. ఎర్రని ఎండలో మరి ఏం చేయాలి? మేము చేసే ఇళ్ళ కాడ ఉన్న వాళ్ళకి మచ్చర్లు వేస్తున్నారు. ఆ డబ్బులు ఏమైపోతున్నాయి? చాకరీ చేసే వాళ్ళకి డబ్బులు ఇవ్వట్లా. మరి ఎట్లా మా పరిస్థితి ఏంటి? 100 మంది పని చేస్తే 500 మంది 300 మందికి మచ్చర్లు వేస్తున్నారు 100 మంది చేస్తే. మరి ఎట్లాగా? మరి అసలు ఆ పరిస్థితి ఏంటి? మరి మా చేసే వాళ్ళ పరిస్థితి ఏంటి? మేము ఏమైపోవాలి చాకరీ చేసి? అలాగేనండి, మేము అసలు కరువు పనికి ఎర్రని ఎండలో వచ్చి శాస్త్రం చేసినా సుఖం లేదు. ఎట్లాగా ఉపాధి హామీ పథకం అని మేము వస్తున్నాము. రోజుకు 200 కూడా పడతలా. ఛార్జీలు బాను 150 180 ఈ రకంగా అయితే మేము ఎట్లా చేయాలండి? 150 180 రూపాయలు అయితే ఎట్లా ఛార్జీలు ఏంటి? ఆటో కట్టించుకొని అక్కడ పని ఉందంటే అక్కడికి పోవటం, ఏరే వాళ్ళకి పోవటం. మా చేసిన చాకరీ ఏమైపోతుంది? వట్టి వాళ్ళకి ఇళ్ళ కాడ ఉండే వాళ్ళకి మచ్చర్లు. ఆ మచ్చర్ల డబ్బులు ఎవరు తింటున్నారు? ఏమైపోతున్నాయి? చాకరీ చేసిన వాళ్ళకి ఇవ్వటం లేదు. 11 వారాలు చేసా నేను, ఒక్క వారం డబ్బులు కూడా ఇవ్వలా. స్లిప్పులు ఉన్నాయి నా దగ్గర. అదేమంటే మానేమమ్మా, నువ్వు నీ పర్సన్ లేదు, తీసేయి, నువ్వు రాబాకు అని అంటారు. మా అడిగితే రాబాకమంటాం.
ఎవరండి?
మేస్త్రి ఆయన ప్రసాద్ గారని, నువ్వు రాబాకు అమ్మా అని అంటున్నారు. 11 వారాలు చేసా, ఒక్క వారం డబ్బులు కూడా ఇవ్వలేదండి. మరి ఎట్లాగా? మాకు న్యాయం చేయండి.
ఆ డబ్బులే అటు అధికారి తింటున్నాడు.
ఆ డబ్బులు ఏమైపోతున్నాయి?
అనబాకండి.